హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగుల బకాయిలపై ఇప్పుడే అతి ముఖ్య ప్రకటన అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తమ నాలుగు నెలల బకాయిలు చెల్లించాలని చెప్పి, అదేవిధంగా ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అల్లూరి జిల్లా ఆదివాసీ ప్రాంతంలో గిరిజన సంక్షేమ శాఖ విద్యా విభాగంలో ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయులు ధర్నా అయితే నిర్వహించారండి. ఇక ఆదివాసీ మాతృభాష ఉద్యోగ ఉపాధ్యాయుల సంఘం, అదేవిధంగా ఆదివాసీ గిరిజన సంఘం ఈ యొక్క ధర్నా ధర్నానైతే శుక్రవారం అయితే చేపట్టారండి. తొలుత పాడేరులో భారీ ర్యాలీ కూడా నిర్వహించారు. వారి వారిని ఉద్దేశించి ఆదివాసీ గిరిజన సంఘం ఈ విధంగా అయితే అంటే ఈ ఏడాది ఏ ఫిబ్రవరి, జూలై, ఆగస్టు నెలల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పించాలని, జీతాలు పెంచాలని డిమాండ్ అయితే చేశారండి. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ మాతృభాష అదేవిధంగా విద్యా బోధన జరుగుతుందని, నాటి నుంచి రెగ్యులర్ ఉపాధ్యాయులతో సమానంగా వారు విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఇక రెగ్యులర్ ఉపాధ్యాయులు లేని పాఠశాలను సైతం మాతృ భాష బహుభాష ఉపాధ్యాయులు అయితే నిర్వహిస్తున్నారని, వారు ఉండటం వల్ల విద్యార్థులు డ్రాప్అవుట్స్ సంఖ్య తగ్గుతుందని అయితే చెప్పారు. ఇక మారుమూల ప్రాంతాల్లోనూ విద్యా బోధనకు సంబంధించి అందుబాటులోకి వచ్చిందని తెలిపారు. ఆదివాసుల జీవన ప్రమాణం పెరగడంతో పాటు బాహ్య ప్రపంచంతో అనుసంధానం కూడా పెరిగిందన్నారు. మొత్తానికి ఇంత విశిష్ట కృషి చేస్తున్నటువంటి వారిపై నిర్లక్ష్యం తగదని మాతృభాష ఉపాధ్యాయుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీను, మహిళా కార్యదర్శి కుమారి మాట్లాడుతూ తమ సమస్యలపై ఇప్పటికైనా పలుమార్లు వినతి పత్రాలు సమర్పించిన ఫలితం లేకపోయిందని, ధర్నా అనంతరం గ్రీవెన్స్లో IT ITDA P PO అభిషేక్ను వినతి పత్రం కూడా అందజేశారండి. ఇక వేతన బకాయిల చెల్లింపులకు చర్యలు వెంటనే చేపట్టాలని ఆయన అయితే డిమాండ్ చేయడంతో ఆయన సానుకూలంగా అయితే స్పందించి హామీ కూడా ఇవ్వటం జరిగిందండి. త్వరలోనే వీరికి సంబంధించిన పెండింగ్ బకాయిలు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.